సిరుల మాగాణి సింగరేణి సంస్థ నవ వసంతంలోకి అడుగుపెట్టింది. డిసెంబర్ ఇరవై మూడున నూట మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటుంది. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఉత్పత్తిని ప్రారంభించిన హైదరాబాద్ దక్కన్ కంపెనీ పంతొమ్మిది వందల ఇరవై డిసెంబర్ ఇరవై మూడున సింగరేణి కోలరీస్ కంపెనీ లిమిటెడ్గా నామకరణం చేసుకుంది. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలను యాజమాన్యం అట్టహాసంగా ఏర్పాటు చేశారు. ఆర్జీవన్ జీఎం శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై వేడుకలను ప్రారంభించారు. గౌరవ వందనం స్వీకరించిన జీఎం సింగరేణి జెండా ఆవిష్కరించి వేడుకల్లో పాల్గొన్నారు. సింగరేణి సంస్థ ఆవిర్భావం నుంచి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని దక్షిణ భారతదేశానికి ఐకాన్గా నిలిచిందన్నారు. ఉత్పత్తితో పాటు కార్మికుల సంక్షేమం, రక్షణపై యాజమాన్యం ప్రత్యేక ప్రణాళికలను ఏర్పరిచిందని జీఎం పేర్కొన్నారు. ప్రతి ఏటా నిర్దేశించిన లక్ష్యాన్ని అధిగమించి సంస్థ లాభాల్లో కార్మికులు ముఖ్య భూమిక పోషిస్తున్నారన్నారు. సింగరేణి చరిత్ర వైభవాన్ని తెలిపే విధంగా వేడుకల్లో స్టాల్స్ ని ఏర్పాటు చేశారు. కార్మికుల సమిష్టి కృషితో సంస్థ మరెన్నో మైలురాళ్లను అధిగమించాలని జీఎం శ్రీనివాస్ ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో కార్మికులతో పాటు కార్మిక కుటుంబాలు, పారిశ్రామిక ప్రాంత ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఇమ్మీడియట్ ఫేస్లో మ్యాన్ పవర్ ఎక్స్పోజర్ తగ్గించేసి సేఫ్టీని పెంపొందించే ఉద్దేశంతో మనము semi mechanisation S D Ls, L H Ds, continuous miners, తర్వాత ప్రపంచంలోనే highest capital intensive project long wall long wall technology కూడా మన సంస్థలు నడుపుకుంటున్నాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి డెబ్బై మిలియన్ టన్నులుగా మనము టార్గెట్ పెట్టుకున్నాం. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు యాభై ఒకటి పాయింట్ ఏడు మిలియన్ టన్నులకు సుమారు నలభై ఏడు పాయింట్ ఐదు తొమ్మిది మిలియన్ టన్నుల బొగ్గును సాధించి సంస్థ డెబ్బై రెండు శాతం ఉత్పత్తి సాధించింది ఇప్పటివరకు. అట్లాగే మన ఏరియాలో మన టార్గెట్ ఈ సంవత్సరానికి నలభై మూడు పాయింట్ ఎనిమిది లక్షలుగా మన టార్గెట్ పెట్టుకున్నాం.